కథ పేరు పోలీస్కి ఎలా తెలిసింది. చెన్నాపట్నం షావుకారుపేటలో కరంచంద్ కబీర్ అనే వజ్రాల వర్తకుడు కొన్ని లక్షలు ఆర్జించాడు. ఒక రోజున కబీరుకు ఒక ఉత్తరం వచ్చింది. ప్రియమైన కరంచందు, నేను నిన్న ఉదయమే మద్రాసు వచ్చాను. చెంగప్ప నాయకరు వీధి నూట ఇరవై ఏడవ నెంబర్ ఇంటిలో దిగాను. మీ ఇంటికి రాక ఎక్కడో దిగడమేమిటి అని నీకు నా మీద కోపం రావచ్చు. కానీ నేను వచ్చిన పని ఈ వీధి వాళ్ళతోనే గనుక ఇక్కడ మకాం చేయవలసి వచ్చింది. నిన్ననే వచ్చి నిన్ను చూద్దామనుకున్నాను, కానీ నాకు జ్వరం తగిలి ఎక్కడికి కదలలేకుండా ఉన్నాను. ఒక్క మాటు వెంటనే వచ్చి చూసి వెళ్ళు. కె సోహనలాలు అని ఉన్నది అందులో. ఆ ఉత్తరం చదువుకున్న కబీరుకి తన బాల్య స్నేహితుడైన సోహనలాలు వచ్చాడన్న సంతోషం, అయితే జ్వరంలో ఉన్నాడన్న విచారం, అతన్ని తీసుకొచ్చి తన భవనంలో ఉంచి మందు ఇప్పించాలన్న ఆదుర్ద అన్నీ ఒక్క మాటుగా కలిగాయి. అతడు వెంటనే మోటార్ మీద బయలుదేరి సొంతంగానే డ్రైవ్ చేసుకుంటూ చెంగప్ప నాయకరు వీధి ఎక్కడున్నదో అని వెతుక్కుంటూ వెళ్ళాడు. చెంగప్ప నాయకరు వీధి అన్నది అసలు ఒక వీధి అనటానికే వీల్లేదు. ఒక ఇరుకైన చిన్న సందు. కబీర్ కారు ఆ సందులో పడుతుందా లేదా అన్నంత ఇరుకుగా ఉన్నదది. మద్రాసులో అలాంటి సందులు చాలా ఉన్నాయి. వాటిల్లో కార్లు బళ్ళు ఒకదానికొకటి ఎదురుగా వస్తే తప్పుకోవడానికి కానీ వెనక్కి మళ్ళటానికి కానీ వీలు ఉండదు. వచ్చిపోయే జనానికి ఇరకాటం అవుతుంది. అందుకనే అలాంటి సందులలో కార్లు బళ్ళు ఒకవైపు నుంచే ప్రవేశించి రెండో వైపు నుంచి పోవాలి కానీ రెండు వైపులా ప్రవేశించటం, రెండు వైపులా పోతూ ఉండటం పనికిరాదని నోటీస్ బోర్డులు కడతారు. ప్రవేశించకూడదు అన్న బోర్డు చెంగప్ప నాయకరు వీధిలో ఆమోగిని ఉంది. కానీ కబీరు తన హడావుడిలో దాన్ని గమనించకుండానే కారును ఆ మోగిలో నుంచి పోనిచ్చాడు. తలుపు నెంబర్లు చూసుకుంటూ మెల్లగా నడుపుకుంటూ వచ్చి నూట ఇరవై ఏడవ నెంబర్ గుమ్మానికి ముందుగా కారు ఆపి గుమ్మం ఎక్కి లోపలికి వెళ్ళాడు. నీలి అద్దాల కళ్ళజోడు ధరించిన పొడుగాటి మనిషి ఒక ఆయన ఎదురు వచ్చి, దయచేయండి కబీర్ గారు అంటూ లోపలికి తీసుకుపోయాడు. ఆ మనిషి వెనకాలే వెళ్ళి వాడు చూపించిన ఒక కుర్చీలో కూర్చున్నాడు. ఆ మనిషి తలుపు గడియ బిగించి వచ్చి కబీరుకు ఎదురుగా ఉన్న రెండో కుర్చీ మీద కూర్చున్నాడు. ఏడి సోహనలాలు, ఎక్కడున్నాడు, జ్వరం ఎలా ఉంది అని అడిగాడు కబీరు.
ఆ మనిషి విషపు నవ్వు నవ్వి, నేనే ఆ సోహన్లాల్ని, నాకే ఆ జ్వరం వచ్చింది, మిమ్మల్ని ఇక్కడికి రప్పించటానికే ఆ జ్వరం వచ్చింది అన్నాడు. కబీర్కి ఆశ్చర్యం వేసింది, అనుమానము కలిగింది. లాహోరులో చిన్నప్పుడు నన్ను ఎరిగి ఉన్న సోహనలాలు వచ్చి ఆ ఉత్తరం రాశాడనుకున్నాను అన్నాడు. మీ లాహోర్ స్నేహితుణ్ణి నేను బాగా ఎరుగుదును, ఆయన దస్తూరీ కూడా నాకు తెలుసు, అంచేతనే ఆ ఉత్తరాన్ని మీకు ఆయన రాసినట్టు రాయగలిగాను అన్నాడు సోహనలాల్. ఎలా ఎరుగుదువు? మోసం చేసి నన్నెందుకు రప్పించినట్లు అని అడిగాడు కబీరు. మిమ్మల్ని ఎరగడానికేముందిలేండి, ఎక్కడెక్కడ ధనవంతులున్నారో వాళ్ళందరూ నా జాబితాలో ఉన్నారు. మిమ్మల్ని ఇక్కడికి రప్పించడానికి కారణం మీ మీద ప్రేమ చేత కాదు, ఇప్పుడు మీరు సంతకం చేసి నాకు ఇవ్వబోయే మీ చెక్కు మీద ఉండే అభిమానం కొద్దిని అన్నాడు అతడు. కబీరుకి ఒళ్ళు మండి, ఏమిటి ఇంత ద్రోహమా అంటూ లేచాడు. సోహనలాలు ముఖం వికృతంగా మారిపోయింది. వాడు పంట్లాం జేబులో నుంచి చటుక్కుమని పిస్తోలు తీసి కబీరు గుండెకు గురిపెట్టి, కబీర్ అరిచావంటే పేల్చేస్తా అన్నాడు. కబీరు నిర్ఘాంతపోయి నిలబడ్డవాడల్లా కుర్చీలో కూలబడిపోయాడు. ఒక క్షణమంతా నిశ్శబ్దం ఆవరించింది. కపట సోహన్లాల్ ముఖం మళ్ళీ మామూలు విషపు నవ్వుతో వికసించి వాడు మెల్లగా, కబీర్ గారు, మీరు వృధాగా కాలయాపన చెయ్యక ఆ చెక్కు ఎంత త్వరగా సంతకం పెట్టిస్తే అంత మంచిది. కాసేపట్లో మా రంగోజీ వస్తాడు. వాడా చెక్కు బ్యాంకుకు తీసుకుపోయి మార్చి సొమ్ము తీసుకుంటాడు. ఆ సొమ్మంతా నోట్ల రూపంలో మా వద్ద ఉండటం క్షేమం కాదు గనక ఆ నోట్లతో బంగారపు కాసులు కొనేస్తాడు. దీనికంతా కొంతసేపు పడుతుంది కదా. సొమ్ము బంగారంగా మారే వరకు మీరిక్కడనే ఉండిపోవాలి. మీరు త్వరగా విడుదల అవ్వాలంటే కాలయాపన చేయక ఆ చెక్కు రాసివ్వండి అన్నాడు. నేను నా చెక్కు బుక్కు నీకోసమని కూడా తెచ్చానా మరి అన్నాడు కబీరు. కపట సోహనలాలు మళ్ళీ ఒక మాట విషపు నవ్వు నవ్వి, ఆ జాగ్రత్త నేను పడ్డానులేండి. మీ ఆఫీసులో నా మనిషిని ఒకరిని నౌకరీకి ప్రవేశపెట్టించాను. మీ చెక్కు బుక్కును వాడి చేత మీ కోటు జేబులో పెట్టించాను. మీరు ఆఫీసుకు వెళ్ళడంతోనే కోటు తీసి కొయ్యకు తగిల్చి ముఖం కడుక్కోవడానికి మరో గదిలోకి వెళ్ళటం మామూలని మాకు తెలుసు. ఆ సమయంలో ఈ ప్రొద్దుట చెక్కుబుక్కు మీ జేబులోకి వచ్చేసింది అన్నాడు. కబీరు జేబు తడుముకునేటప్పటికీ చెక్కుబుక్కు చేతికి తగిలింది. ఎంత ద్రోహం అనుకుంటూ ఆయన చెక్కుబుక్కు తీశాడు. యాభై వేల రూపాయలకి చెక్కు రాసి సంతకం పెట్టి కపట సోహన్లాలుకి అందించాడు. కపట సోహనలాలు మళ్ళీ ఆ విషపు నవ్వు నవ్వుతూ, మిస్టర్ కబీర్, మీరు ఎలాగైనా బుద్ధిమంతులండి. మూర్ఖంగా కాలయాపన చెయ్యక చెప్పటంతోనే పరిస్థితులు అర్థం చేసుకొని చెక్కు రాసి ఇచ్చేశారు అని మెచ్చుకున్నాడు. ఇంతలో తలుపు తట్టిన చప్పుడైంది. అడుగో రంగోజీ వచ్చాడు. ఎందుకో అంత గట్టిగా బాదుతాడు, నాకు హఠాత్తుగా చెముడు పట్టుకుంది అనుకున్నాడు గామోసు అంటూ కపట సోహనలాలు లేచి, కబీర్ గారు, ఇప్పుడు నేను వెళ్ళి వాడికి తలుపు తీయాలి. నేను మొగం అటు తిప్పగా చూసి మీరు నా వెనక నుంచి వచ్చి నా మీద పడి నన్ను చంపాలనో కొట్టాలనో కోరిక పుట్టవచ్చు. మీకు అటువంటి వృధా శ్రమ అవకాశం కలగకుండా మీరు నా ముందే ఆ తలుపు దాకా నడవాలి అన్నాడు. గత్యంతరం లేక కబీరు తలుపు వద్దకు నడిచి వెళ్ళాడు. కాస్త వెనకాలే కపట సోహనలాలు వెళ్ళాడు. తలుపు తీయండి కబీరు గారు, తీసి పారిపోవడానికి మాత్రం వృధా ప్రయత్నం చేయకండి. ఏమంటే ఒక్క అడుగు మీరు అవతల పెట్టారు అంటే రంగోజీ మిమ్మల్ని పిస్తోలుతో కాల్చేస్తాడు అన్నాడు కపట సోహన్లాలు. ఆరి దుర్మార్గుడా, ఎన్ని ఏర్పాట్లు చేశావురా అని మనసులో అనుకుంటూ విధిలేక తలుపు తెరిచాడు కబీరు. గుమ్మానికి అడ్డంగా పిస్తోలు పుచ్చుకొని సిద్ధంగా ఆ రంగోజీ ఎవడో అక్కడ ప్రత్యక్షమవుతాడనుకున్నాడు కబీరు. కానీ రంగోజీకి బదులు జమాజట్టీల వంటి పోలీసు వాళ్ళు నలుగురు ప్రత్యక్షమై తలుపు తెరవడంతోనే లోపలికి ప్రవేశించారు. కపట సోహన్లాల్ వాళ్ళని చూడడంతోనే నిర్ఘాంతపోయాడు. వాడి చేతిలో ఉన్న పిస్తోలు వాడికి తెలియకుండానే జారి క్రింద పడి ఢామని పేలింది. పోలీసు వాళ్ళు కూడా నిర్ఘాంతపోయి చూస్తుంటే కబీరు, వేడుక చూస్తారేమిటి, పట్టుకోండి హంతకుడిని అని అరిచాడు. వాళ్ళు నలుగురు సంగతేమిటో తెలియకుండానే కపట సోహన్లాల్ని పట్టుకున్నారు. నేరస్తునితో సహా వాళ్ళ నలుగురిని కారులోకి ఎక్కమని కబీరు పోలీస్ స్టేషన్కు కారు పోనిస్తూ, అయితే ఈ దుర్మార్గుడు లోపల నన్ను చెక్కు ఇవ్వవలసిందని నిర్బంధిస్తున్నట్లు మీకెలా తెలిసింది అని అడిగాడు. పోలీసులు మళ్ళీ నిర్ఘాంతపోయి, మిమ్మల్ని వీడు నిర్బంధించాడా? మాకు ఆ సంగతి ఏమీ తెలియనే తెలియదు. ఈ కారు ముఖం ఇటువైపు ఉండడం చూసి రూల్స్కి వ్యతిరేకంగా సందులోకి వచ్చినందుకు కేసు పెట్టాలని కారు నెంబర్ నోట్ చేసుకున్నాం. కారు ఆ ఇంటికి ఎదురుగా ఆగింది గనక కారు యజమాని ఆ ఇంట్లోకి వెళ్ళి ఉంటాడని తోచి అక్కడ మీకోసం కొంతసేపు కనిపెట్టుకున్నాం. దారిని వచ్చి ఎవడో ఆ గుమ్మం ఎక్కబోయాడు, కానీ ఎందుచేతనో వచ్చిన దారినే వెళ్ళిపోయాడు. ఆయన్ని ఆపి ఎవరిది ఈ ఇల్లు, ఈ కారు ఎవరిది అని అడిగాం. కానీ ఆయన నాకు తెలియదు, నేను ఒక గుమ్మం ఎక్కబోయి ఒక గుమ్మం ఎక్కాను అంటూ చక్కాపోయాడు.
మేం ప్రాణం విసిగి కారు యజమాని ఎవరో తెలుసుకొని పేరు రాసుకుపోవడం కోసం ఆ తలుపు తట్టాము. వీడు మమ్మల్ని చూసి వెలవెలపోవడం, పిస్తోలు కిందపడి పేలడం, మీరు వీణ్ణి పట్టుకోమంటే మేము పట్టుకోవడం జరిగిందే కానీ అసలు సంగతేమిటో మాకు మీరు చెప్పేదాకా తెలియదు అన్నారు. కబీరు అంతా విని కపట సోహన్లాల్ కేసి చూసి, చూశావా, నువ్వు ఎంతో కట్టుదిట్టమైన వ్యూహం పన్నాననుకుంటే చివరికి నీ పాపం ఎలా పండిపోయిందో. ఆ బోర్డు చూసుకోకుండా సందును ఆ మొగ నుంచి ప్రవేశించి నేను నేరం చేస్తే ఆ నేరం నన్ను నీ చేతుల్లో నుంచి రక్షించింది. దేవుడి చర్యలు ఎంత చిత్రంగా ఉంటాయి అన్నాడు. తర్వాత కబీరు పోలీసులతో, ఆ గుమ్మం ఎక్కబోయి మిమ్మల్ని చూసి తప్పించుకుపోయినవాడు బహుశా వీడి స్నేహితుడు రంగోజీ అయి ఉంటాడు. వాణ్ణి మీరు చూసే ఉన్నారు గనుక వెతికి పట్టండి అంటూ పోలీస్ స్టేషన్ దగ్గర కారు ఆపి కపట సోహన్లాల్ని లాకప్లో పెట్టించి వెళ్ళిపోయాడు. తర్వాత పోలీస్ వాళ్ళు రంగోజీని కూడా పట్టారు. కపట సోహన్లాలుతో లాలోచి అయి కబీరు జేబులో ఆయనకు తెలియకుండా చెక్కుబుక్కు పెట్టినవాడు పట్టుబడ్డాడు. ముగ్గురు కూడా పాత నేరగాళ్లే అని తేలింది. ముగ్గురికి కఠిన శిక్షలు పడినాయి.